ఈరోజు టాపిక్ ఏంటి అంటే, లతా మంగేష్ గారు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత, జాయిన్ అవ్వకముందో ఆవిడ బెడ్ రీడ్ అయినప్పుడు ఒక విషయం చెప్పారండి. పెద్ద వైరల్ అవుతుంది అన్ని వాట్సాప్ గ్రూపుల్లో కూడా. ఏంటి అంటే, మరణం అనేది జీవిత సత్యం. మరణించడం అనేది అది మనం ఒప్పుకోకుండా ఏది పడితే అది చేస్తూ ఉంటాం. వృద్ధాప్యంలో మనకి మనం ఏంటి అనేది అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. అప్పటిదాకా మనకి డబ్బు, ఆస్తుల మీద, హోదాల మీద, అధికారం మీద ఇట్లాంటి వ్యామోహాలు ఎక్కువ ఉంటాయి. వృద్ధాప్యం వచ్చేసరికి మనం ఏమీ చేయలేని స్థితిలో మనం ఏం తప్పు చేసాం, ఏం ఒప్పు చేసామని తెలుస్తుంటుందని లతా మంగేష్కర్ గారు ఒక లెటర్ రాసినట్టుగా అన్ని వాట్సాప్ గ్రూపుల్లో వస్తుంది. జనం తెగ ఆదరిస్తున్నారండి. మరణం అనేది ఒక సత్యం, జీవిత సత్యం. అందరూ ఆ మరణం అప్పుడు మనం ఏం తీసుకెళ్తామనేది గుర్తుపెట్టుకుంటే ఏ తప్పు చేయరట. అది నాకు విశాలమైన కారు, ఇల్లు అన్నీ ఉన్నా, నేను బంగ్లా ఉంది, కార్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి కూడా, నేను ఒక చక్రాల కుర్చీకి పరిమితమై గుమ్మం దాకా కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాయి. నా గ్యారేజీ అంతా బ్రాండెడ్ కార్లు, పెద్ద పెద్దగా నా గురించి చెప్పుకునే విధంగా ఉండాలని ప్రతి కారు కొని నా గ్యారేజ్లో పెట్టాను. కానీ ఇప్పుడు నేను దాంట్లో తిరగలేను. ఓన్లీ వీల్ చైర్కి పరిమితమయ్యాను. ఆ వీల్ చైర్లోనే నేను ఇంట్లో తిరుగుతుంటాను. ఇల్లు కట్టుకునేటప్పుడు చాలా గదులు ఉండాలి, చాలా బాగుండాలి అని బ్రహ్మాండంగా ఇల్లు కట్టాను. కానీ ఇప్పుడు నేను హాల్లో తప్ప ఎక్కడ తిరగలేని పరిస్థితి. అలాగే పెద్ద పెద్ద ఫ్లైట్లలో తిరిగాను, సొంత విమానాల్లో కూడా. ఈరోజు అంబులెన్స్లో తిరుగుతున్నాను ఎమర్జెన్సీ వార్డుకి పరిగెత్తడానికి. అప్పుడు చాలా లగ్జరీ హోటల్స్లో, పెద్ద పెద్ద సూట్ రూమ్స్లో పెద్దగా కనిపించాలి లతా మంగేష్కర్ అంటే అని చెప్పి ఉండేదాన్ని. ఇప్పుడు ఒక చిన్న హాస్పిటల్ రూమ్లో ఉండాల్సిన పరిస్థితి. స్టార్ హోటల్స్లో భోజనం తప్ప ఎక్కడా తిన్ను, చాలా రిచ్గా ఉండాలి ఫుడ్ అనుకుంటున్నాను. ఇప్పుడు నా ఫుడ్ ఏంటో తెలుసా? ఉదయం 2 ట్యాబ్లెట్లు, నైట్ 2 ట్యాబ్లెట్లు, చిన్న జావా, అది కూడా సరిపడితేనే ఇస్తారు, లేకపోతే మందులతో బతకాల్సిన పరిస్థితి. బాగా అలంకరణ చేసుకోవడానికి మంచి అందమైన జుట్టు, ఆ జుట్టు అలంకరించుకోవడానికి ఎన్నో రకాల కొప్పులు, ఆ కొప్పుకు తగ్గట్టు సింగారించుకోవడానికి ఎన్నో రకాల ఫ్లవర్స్ ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఆ అలంకరించుకున్నాక జుట్టే లేకుండా పోయింది అలంకరణకి. అన్నిటి మీద వ్యామోహం కనిపించేటట్టుగా ఉంటాం, కానీ ఆఖరి రోజుల్లో ఇవేమీ మనకు కనిపించవు అని చెప్పారు. ఇంకోటి చెప్పారు ఆవిడ, ఆ ఖరీదైన నగలు గిగలు అన్నీ కబోర్డ్ నిండా ఉన్నాయి. ఈరోజు నా మెడలో, నా చేతులకి ఈ టేపు బీపీ, ఈ టేపు పల్స్ చూస్తూ, ఇంకోవైపు షుగర్ టెస్ట్ చేస్తూ నా చేతులకి ఇలాంటి ఆయుధాలు వచ్చినాయి పెద్ద వయసులో అని చెప్తున్నారు. గాజులు, వడ్డానాలు, వంగీలు, హారాలు ఇవన్నీ పోయి నాకు చేతులకి బీపీ మిషన్లు, పల్స్ చెక్ చేయడానికి ఇలాంటివన్నీ వచ్చినాయి. అందుకని ఎవరైతే వృద్ధాప్యంలో మంచిగా కాలాన్ని వెల్లదీస్తూ ఆనందంగా ఉంటారో వాళ్ళ జీవితాలు బాగుంటాయి. అంతేగాని అతిగా బంగారాల కోసం, డబ్బుల కోసం, ఆస్తి కోసం, వ్యామోహం కోసం పాకులాడుతుంటారో ఇలాంటివన్నీ పెద్ద వయసు వచ్చిన తర్వాత కనుమరుగైపోతాయి. అది నిత్య సత్యం అని తెలుసుకున్న రోజే మనందరం బాగుంటామని చెప్తున్నారు. మీరందరూ ఏమంటారు? నిజమే కదా. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎంతో ఎంతో అందరం జబ్బు పడతాం, హాస్పిటల్లో బెడ్ రీడ్ అవుతాం. ఈ ఆస్తులు, కార్లు, బంగ్లాలు, మన వెనకాల ఉండే మనుషులు ఎవ్వరూ కనిపించరు మనకి. సింగిల్గా ఐసీయూలో ఒక్కళ్ళమే ఉండాలి, ఒంటరి జీవితం బతకాలి. అప్పుడే మనోధైర్యం మనుషులకి చాలా ఇంపార్టెంట్. అప్పుడు నేను ఎలా వెలిగి వెలిగాను, ఇప్పుడు ఇలా ఉన్నాను ఏంటని కృంగిపోకుండా, చావు అనేది మనిషి జీవితంలో ఒక పార్టు, అది ఎప్పటికైనా మన దగ్గరికి వస్తుంది అని చెప్పి ముందుకు వెళ్ళిపోతూ ధైర్యంగా ఉండాలని ఆవిడ చెప్తున్నారు.